హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, తొమ్మిది అంకెల ఈ నెంబర్ని రాసి మీ బీరువాలో పెడితే చాలు, బీరువా పెట్టనంత డబ్బు వస్తూనే ఉంటుంది. ఎంత తీసినా తరగని ఆదాయం మీ సొంతమవుతుంది. ఈ ఒక్క పవర్ఫుల్ నెంబర్ని, ఈ ఏంజల్ నెంబర్ని మీరు గనుక ఒక వైట్ పేపర్ మీద రాసి మీ పర్సులో పెట్టుకున్న, మీ బీరువాలో పెట్టినా మీ పర్సు చిరిగిపోయేంత డబ్బు వచ్చి చేరుతుంది. మీ బీరువా పట్టనంత డబ్బు వచ్చి చేరుతుంది. మీరు ఇంకొక కొత్త బీరువా కొన్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే మనీ అట్రాక్ట్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, అప్పుల బాధలతో ఎవరైతే అల్లాడిపోతూ ఉన్నారో, అలాగే మీరు ఇచ్చింది తిరిగి రావాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా చక్కగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే డబ్బు లేనిదే మన రోజు అసలు గడవదు, పొద్దు పుట్టదు, పొద్దు పొడవదు కదా. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అంత ముఖ్యం ఈ రోజుల్లో. మరి అలాంటి డబ్బుని అట్రాక్ట్ చెయ్యాలి, మీ బీరువాలో నింపేసుకోవాలి, మీ పర్సులో ప్రతిరోజు నింపేసుకోవాలి. ఏదో ఒక రూపంలో మీ డబ్బు అన్నది ఏదో ఒక విధంగా మీ దగ్గరికి వస్తూనే ఉండాలి. ఏం చెయ్యాలి? సింపుల్ అండి. ఈ నెంబర్ని రాసి మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టండి. దాని చమత్కారం చూడండి, ఎంత అద్భుతంగా చమత్కారం చేసి చూపిస్తుందో ఆశ్చర్యపోతారు మీరే. ఎంత సింపుల్గా చేసేటటువంటి ఈ టెక్నిక్, మెథడ్ ఏదైతే ఉందో ఇంత అద్భుతమైన రిజల్ట్ వస్తుందా, ఇది మాకు తెలియక ఇన్నాళ్ళు ఇంత కష్టపడ్డాం అని ఆశ్చర్యపోతారు. అంతటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక ఏంజల్ నెంబర్ అండి. మన ఛానల్లో ఎన్నో ఏంజల్ నెంబర్స్, switchwords చెప్పుకుంటూ ఉన్నాం. కొంతమంది అయితే మాకు జరిగింది, రిజల్ట్ వచ్చింది అంటూ పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారు. ఇంకొంతమంది మాకు జరగలేదు అని కొంతమంది చెప్తూ ఉంటారు. అలా జరగలేదు అన్నవారు ఒక్కసారి ఇక్కడ ఈ ఏంజల్ నెంబర్ని ట్రై చేసి చూడండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. ఎందుకంటే అంత పవర్ఫుల్ నెంబర్ ఈ నెంబర్ కనుక. ఇంకా మరి ఇంతటి పవర్ఫుల్ నెంబర్ ఎప్పుడు రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, దానికి రూల్స్ ఏంటి తెలుసుకోవాలని ఉందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అందుకు ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని ఈ క్షణం మీ మనసులో అనిపిస్తుందో వారికి షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం ఏరుకోరి మీ ముందు ఉంచబోతున్నా కాబట్టి వాటన్నింటినీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ నిన్న ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టారండి. మా అబ్బాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆరు నెలలు అయిపోయిందండి, వెతకని చోటు లేదు, చెయ్యని ప్రయత్నం అంటూ లేదు, ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు జాతకాలు అన్నీ కూడా చూపించేశాం, కానీ ప్రయోజనం లేదు, బాబు రాలేదు, ఎన్నో పూజలు కూడా చేయించాం. ఇక నేను మీ ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. మీరు ఈ గురూజీ గురించి ఇంత నమ్మకంగా చెప్పటం చూసి సరే ఒక్కసారి ట్రై చేద్దాం అన్నట్టు ఆఖరిసారిగా ట్రై చేశానండి. గురువు గారు చేసిన పూజల వల్ల పదిహేను రోజులు తిరగకనే మా బాబు మా ఇంటికి తిరిగి వచ్చాడు. నిజంగా ఎంతో హ్యాపీగా ఉన్నాం అంటూ చాలా హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన అవసరమే లేదు. ఉన్న చోట నుండినే మొండి సమస్యలకి సైతం పరిష్కారాలను పొందుకోవచ్చు. మీరే కదండి, మీ వాళ్ళు ఎవరైనా వేరే దేశాల్లో ఉంటే వారికి కూడా అందుబాటులో ఉంటారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలకి వస్తే చాలామంది డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చాలామంది ఏంటి, ప్రతి ఒక్కరూ డబ్బు కోసం ఎదురు చూస్తూనే ఉంటాం. కొంతమందికి ఏంటంటే ఎంత కష్టపడుతున్నామండి, మా వంతు ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాము, కానీ కష్టానికి తగిన ప్రతిఫలం రావటం లేదు. ఆ వచ్చింది కూడా ఇంట్లో ఖర్చులకే సరిపోవటం లేదు. ఇంటి ఖర్చులని, రెంట్ కట్టడానికని, పిల్లల ఫీజులకని, ప్రతి ఒక్కదానికి అనారోగ్య సమస్యలకి ఇలా సరిపోవటం లేదు. సరిపోక అప్పులు చేస్తున్నాం, ఆ వడ్డీలు కట్టలేక తిప్పలు పడుతున్నాం. అసలే తీర్చలేకపోతుంటే అప్పులు వడ్డీలు ఎప్పుడు కట్టాలి? ఇంట్లో చాలే చాలని జీతాలు, తృప్తిగా తిన్నది లేదు, తృప్తిగా తిరిగింది లేదు, తృప్తిగా ఉన్నది కూడా లేదు. జీవితమే నరకంగా ఉందండి. మేము ఎప్పుడు ఇలా పేదరికంలోనే ఉండిపోవాలా? మేము కూడా నలుగురితో పాటు డబ్బు సంపాదించుకొని సంతోషంగా హ్యాపీగా ఉండలేమా? తినాలనుకున్నది తింటూ వెళ్ళాలన్న చోటుకి వెళ్ళలేమా? పిల్లలు కోరింది కొని పెట్టలేమా అంటూ చాలామంది అడుగుతుంటారండి. రెయ్యం పౌళ్ళు కూడా కష్టపడతామండి, ఇంకా ఓవర్ నైట్ జాబ్ కూడా చేస్తూ ఉంటాం అని కొంతమంది. ఇంకొంతమంది ఫ్యామిలీ కోసం ఊరు కాని ఊరు, వేరే ఊరికి వెళ్ళి, వేరే రాష్ట్రాలకి దేశాలకి వెళ్ళి కూడా జాబ్ చేస్తూ ఏదో పని చేస్తూ ఉన్నామండి. అయినా కూడా ఆ సంపాదన కూడా సరిపోవట్లేదు. ఒకవైపు చూస్తే ఫ్యామిలీని మిస్ అయిపోతున్నాం, ఇంకొక వైపు చూస్తే చాలీ చాలని జీతాలు, ఎక్కడ పని చేసినా ఇలానే ఉంది, మా పరిస్థితి ఎప్పుడూ ఇంతేనా అని బాధపడేవారు.
జీతం అలా వస్తుంది, ఎలా వచ్చిందో తెలియదు, అలా మళ్ళీ మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుంది. వచ్చినప్పుడు చూడటమే కానీ రెండో రోజు చూస్తే కరిగిపోతుంది. అసలు ఒక్క రూపాయి కూడా చేతిలో నిలబడటం లేదు. డబ్బు రావటానికైతే వస్తుంది, దానికోసం అనవసరమైన ఖర్చులు ఎదురు చూస్తూ ఉంటాయి. ఇంట్లో ఎవరికైనా సడన్గా హెల్త్ అప్సెట్ అవ్వటమా, లేదా సడన్గా ప్రయాణాలు పడటమా, అనవసరపు ఖర్చులు రావటమా, ఏదో ఒకటి వచ్చి ఆ డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, పిల్లకు పెళ్ళి అనుకున్నాం, పిల్లల్ని విదేశాలకు పంపించాలి అనుకున్నాం, కుదరటం లేదు. ప్రతి ఒక్కదానికి కూడా డబ్బు ఇబ్బందులు. వీటన్నిటి నుంచి మేము బయటపడాలి, మా వల్ల అవ్వటం లేదు. ఎన్నాళ్ళని ఈ పేదరికంలోనే బ్రతకాలి, మాకు కూడా కొంచెం డబ్బు సంపాదించుకుని హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఉంటుంది కదా అని డబ్బు కోసం ఎదురు చూసేవాళ్ళు, అనవసరపు ఖర్చులు తగ్గాలి అనుకునే వాళ్ళు, వారి స్తోమతకు బట్టి వారు కాసింత డబ్బుని పొదుపు చేసుకోవాలి అని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో, అంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా డబ్బు అన్నది మీ దగ్గరికి రావాలి, ఆదాయం అన్నది మీ దగ్గరికి రావాలి అని కోరుకునేవాళ్ళు. ఇప్పుడు ఒక పని చేస్తున్నాం, అది వస్తున్న సంపాదన సరిపోవట్లేదు అంటే ఇక నాలుగు వైపుల నుంచి మీ దగ్గరికి డబ్బు రావటానికి అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి మీకు రావాలి. అలా డబ్బు రావటానికి ద్వారాలు అన్నవి తెరుచుకోవాలి. అప్పుడు ఏం చెయ్యాలి? నాలుగు వైపుల నుంచి ప్రతిరోజు ఏదో ఒక విధంగా మీ దగ్గరికి డబ్బు వచ్చి చేరుతూనే ఉండాలి అంటే మీరేం చేయాలంటే సింపుల్గా ఒక పేపర్ మీద ఈ ఏంజల్ నెంబర్ని రాసుకొని మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టి చూడండి, అద్భుతమైన చమత్కారం చేసి చూపిస్తుంది. మీ బీరువాలో ఏదో ఒక రకంగా డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. మీ పర్సులో పెట్టుకున్నారంటే ఏదో ఒక రకంగా డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. ఎంత తీసినా తరగని ఆదాయం వస్తుంది. అంటే అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. ఏదో ఒక రకంగా వచ్చి చేరుతూ చేరుతూనే ఉంటుంది. ఆశ్చర్యపోతారు మీరు ఆ చమత్కారాన్ని చూసారు అంటే. మరి ఏం చెయ్యాలి అంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. మీరు పేపర్ని పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు, అరచెయ్యంత వెడల్పు ఉంటే చాలు. రాతలు గీతలు లేని ఒక వైట్ పేపర్ తీసుకుని దాని మీద రెడ్ కలర్ పెన్నుతో ఫైవ్ టూ జీరో, ఇక ఆ కింద సెవెన్ ఫోర్ వన్, ఆ కింద ఫైవ్ టూ ఎయిట్. అంటే మనం లెక్క కూడటానికి ఎలా వేస్తాం, పైనుంచి కిందికి అలా ఫైవ్ టూ జీరో, ఆ తర్వాత సెవెన్ ఫోర్ వన్, ఆ తర్వాత ఫైవ్ టూ ఎయిట్. ఈ నెంబర్ని రాసి మీరు ఆ పేపర్ని ట్రయాంగిల్ షేప్లో మడవండి. మళ్ళీ దాన్ని ఇంకొక ట్రయాంగిల్లో మడవండి. అలా మడిచిన ఆ పేపర్ని మీ పర్సులో పెట్టుకోండి లేదా మీ బీరువాలో పెట్టుకోండి. ఇక పర్సులో పెట్టుకున్నారంటే మీ పాటికి మీరు మీరు ఏం పని చేస్తున్నారో ఆ పనికి వెళ్ళిపోండి. మీకు అవకాశాలు అనేవి వెతుక్కుంటూ వస్తాయి. మీకు డబ్బు సంపాదించడానికి ఆపర్చునిటీస్ అన్నవి వెతుక్కుంటూ వస్తాయి.
ధన ద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బు ఏదో ఒక విధంగా వస్తూనే ఉంటుంది, మీ పర్సులోకి చేరుతూనే ఉంటుంది, అది ఖర్చు అవ్వదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇక మీ బీరువాలో పెట్టారు అంటే మీ బీరువా డబ్బుతో నిండుతూనే ఉంటుంది. మీ ఇంట్లో ఇంకా దేనికి లోటు ఉండదు, మా ఇంట్లో ఇది లేదు అన్న మాటే ఉండదు. అంటే డబ్బు కానీ, సిరి సంపదలు కానీ, ఆరోగ్యం కానీ, మనశ్శాంతి కానీ ప్రతి ఒక్కటి కూడా మన ఇంట్లో అంత చక్కగా ఉంటాయి. అంత శక్తి ఉంది ఈ ఏంజల్ నెంబర్కి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్ని ఒక వైట్ పేపర్ మీద రాసుకుని మీ పర్సులో అయినా పెట్టండి, బీరువాలో అయినా పెట్టండి. లేదంటే మేము బీరువాలోనూ పెట్టుకుంటాం, పర్సులోనూ పెట్టుకుంటామంటే ఇంకా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. మీతోనూ ఉంటుంది, మీ ఇంట్లోనూ ఉంటుంది. కాబట్టి ఎక్కడ అనవసరమైన ఖర్చులు ఉండవు. ఇక్కడ రెండు చోట్ల కూడా డబ్బు ఏదో ఒక విధంగా వచ్చి చేరుతూనే ఉంటుంది. అంటే ఇంట్లో ఉన్న దరిద్రం అంతా వెళ్ళిపోయి, నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో చేరుతుంది. ఎప్పుడు మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో అప్పుడు దైవిక శక్తి నిండిపోయి అదృష్టం అనేది మన ఇంట్లోకి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏంజల్ నెంబర్ని వైట్ పేపర్ మీద రాసి మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకుని ధనాదాయం పొందుతారని, ఎంత తీసిన తరగని ఆదాయాన్ని మీ సొంతం చేసుకుంటారని అనుకుంటున్నాను. దీనికి ఎలాంటి రూల్స్ లేవండి. ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడ ఉండి అయినా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఈ నెంబర్ని రాసుకుని పెట్టుకొని చూడండి, ఆ చమత్కారాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే.